అందరికీ నమస్కారం. చాలామంది ఫోన్ చేస్తుర్రు, విత్తనాలు కావాలన్నా ఎక్కడ దొరుకుతాయని చెప్తుర్రు. అవి బయట ఇది హెడ్జ్ లూసన్ సంబంధించిన విత్తనాల గురించి చెప్తున్నా. ఇది హెడ్జ్ లూసన్ ఇవి రైతు వీళ్ళే తయారు చేస్తారు అలా పొలంలో వేసుకొని. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండలం, టెర్నికల్ విలేజ్. Mobile number 9160670285. ఇతను విత్తనాలు అతనే తయారు చేసి సప్లై చేస్తాడు అనమాట. మీరు ఎక్కడికైనా మీరు ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మీరు ఎక్కడికి కావాలన్నా అక్కడికి పంపిస్తాడు కొరియర్ ద్వారా. ఇది వచ్చేసి కేజీ వచ్చేసి 400, 400 రూపాయలకు సప్లై చేస్తా అంటున్నాడు. అలాగే ఇది బయట నేను మన ఫామ్లో కూడా మనం ఇది పెంచుతున్నాము ఓన్లీ పొట్టేళ్ళ కోసం. ఇది పొట్టేళ్లకు, బర్రెలకి అండ్ పశువులకి, కుందేళ్ళు, నాటుకోళ్ళు ఏటికైనా కానీ ఇది మంచిగా ఈ పప్పు ధాన్యాలు అనమాట బాగా ఇష్టంగా తింటే వీటి వల్ల గ్రోత్ విపరీతంగా వస్తుంది. కంపల్సరీ మీరు పొట్టేలు ఫామ్ కానీ బర్రెల ఫామ్ వేసుకున్న వాళ్ళు కంపల్సరీ ఈ హెడ్జ్ లూసన్ వేసుకోవాల్సిందే. హెడ్జ్ లూసన్ ఇది ఒక్కసారి వేసుకుర్రంటే 5 to 10 years వరకు మీరు వేయాల్సిన అవసరం లేదు. ఇది బాగా ఇది 6 to 7 feets వరకు పెరుగుతుంది. పొట్టేళ్ళు బాగా ఇష్టంగా తింటాయి అన్నమాట ఇవి. అందుకనే మా ఫామ్లో కూడా ఒక ఎకరంలో వేయటం జరిగింది. కావున మీరు కంపల్సరీ మీరు పెట్టదలుచుకున్న వాళ్ళు ఇది వేయండి. ఈ విత్తనాల కోసము పైన నెంబరు పెట్టినా కదా, దానికి ఫోన్ చేయండి. అతను మీకు అన్నీ చెప్తాడు. A to Z ఏం కావాలనేది కూడా పంపిస్తాడు. కావున తక్కువ ధరే, 400 అంటే తక్కువనే. నేను తీసుకుంది ఇక్కడ లోకల్ రైతు కాడ కూడా, ఇక్కడ కూడా 400కి తీసుకున్నా. బయట నేను అడిగితే 800 to 900 చెప్పినారు. ఇది ఇక్కడ తీసుకో. కావున ఒకసారి ఆలోచించి కంపల్సరీ మీ ఫామ్లో పొటేల్ ఫామ్ ఆరు మామూలుగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు ఇది కంపల్సరీ పెంచాల్సిందే. పెంచితే చాలా మంచిది, పొట్టేలు బాగా గ్రోత్ వస్తాయి. కావున ఈ నెంబర్కు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే అతను మీకు కొరియర్ సౌకర్యం కలదు, ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాడు. కావున ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.